Welcome to J P News.
భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ నాయకురాలు రావి దేవికా చౌదరి బాలాయపల్లి మండలం నిడలి ఎస్సీ కాలనీ నందు జామ, మామిడి లాంటి పెరటి మొక్కలతో పాటు వివిధ అడవి జాతి మొక్కలను గ్రామ ప్రజలకు ఉచితంగా అందించి వారి గృహ సముదాయాల నందు మొక్కలను నాటి భారత ప్రధాని నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా మండల పరిధిలోని వెంగమాంబపురం గ్రామంలో జరిగిన వివిధ కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నీ పెట్టానా? సేవా వారోత్సవంలో భాగంగా చెట్లు పంపిణీ చేస్తున్నాము.
జామ చెట్లు ఇస్తానన్నాడా సుధాకర్ మీకు?
వచ్చి ప్రతి ఒక్కరూ తీసుకొని చెట్లు నాటుకోవాల్సిందిగా కోరుతున్నాం. చూసేది ఏడన్నా మోడీ గారి గురించి మీకు చాలా పథకాలు వచ్చున్నాయి, అవి చెప్తారు, అవి విని తెలుసుకోండి. రండి శివ, అదే అక్క, అయితే అరుంధతి వాళ్ళ అదే అదేనక్క. అవును అవును.
సరే ఒక్క నిమిషం.
కానీ మా ఇదో వదిన ఈ దనక్క వనక్క అయితే ఆ నుంచి వచ్చింది కొడుతూ వేసుకొని చెట్టు ఎత్తే ఇస్తే ఎత్తుకెళ్ళిపోయి వేసేదానికి. మన కోసం, మహిళల కోసం, పేదల కోసం, యువత కోసం, రైతుల కోసం కష్టపడుతున్నాడు. ఈ విధంగా అయినా ఆయన మన మన ఆయుష్ కూడా పోసుకొని ఆయన ఇంకా అయితే మన కుటుంబాలు, మన యువత కూడా అందరూ మంచిగా పరిపాలన సాగద్ది. ఓకేనా మేడం? మీరు ఒకరొకరు వాళ్ళు కూడా వస్తారు అట్లా అట్లా తల్లి ఒక్క అక్క మేర మరి ఒక్కరు జరగక జరగండి జరగండి.
చిన్న మైక్ చిన్న మైక్ పెట్టుకోవాలి మనం కూడా. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి పుట్టినరోజు మొన్న పదిహేడవ తేదీ జరిగింది. పదిహేడవ తేదీ నుంచి రేపు నెల వచ్చే నెల రెండో తేదీ వరకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క గ్రామంలో చెట్లు నాటడం, మెడికల్ క్యాంప్స్, డాక్టర్స్ అంతా ప్రతి పంచాయతీకి పంపించి మహిళలకి, ముఖ్యంగా మహిళలకి అన్ని విధాల ఆరోగ్యంగా ఉండాలని చెప్పి డాక్టర్స్ అందరినీ కూడా ఆ పంచాయతీలకి ఆ గ్రామాలకు పంపించి మెడికల్ క్యాంప్స్ కూడా పెడుతున్నారు. అదేవిధంగా ఈరోజు మనకు దేశంలోనే మొట్టమొదటి స్థానంలో మనల్ని నిలబెట్టేదానికి మన నరేంద్ర మోదీ గారు, మన రాష్ట్రాన్నే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారు చేసే మంచి పనులు కావచ్చు, మంచి పథకాలు తీసుకొని వచ్చి మహిళలకు అందరికీ కూడా, యూత్కి, పిల్లలకి ఏం చేయాలా అనే దాంతో ఎన్నో పథకాలు తీసుకొని వచ్చి ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా మన రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడికి అన్ని విధాలా సహకరిస్తూ మనకిచ్చే పథకాలు ఏ రాష్ట్రానికి ఇవ్వని విధంగా మన ఆంధ్రాకి ఈరోజు మోదీ గారు ఇస్తున్నారు. అదేవిధంగా మన రాజధాని నిలబడిపోతే కూడా ఈరోజు మన రాజధాని కూడా మళ్ళా స్టార్ట్ చేసి మనకు అమరావతిలో రాజధాని కూడా కట్టివ్వడానికి మోదీ గారు ముందుకు వచ్చి మనకు అన్ని ఫండ్స్ ఇచ్చి ఈరోజు రాజధాని కూడా మనకు రెడీ అవుతా ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు కూడా కష్టపడి పనిచేస్తున్నారు అంటే మోదీ గారి సహాయంతో మోదీ గారు ఇచ్చే ఫండ్స్ అన్ని కూడా వీళ్ళు మనకందరికీ అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు మోదీ గారు అంటే చాలా మందికి మన మోదీ గారు అంటే ఏందబ్బా ఎవరు అని అనుకుంటారు. ఈయన ప్రధానమంత్రి మన మోదీ గారు.
యా యాటకనుకోరు మేడం, రెండు వేల రూపాయలు వేస్తున్నాడు ఆ సాంగ్ కూడా.
ఆయనకి డెబ్బై ఆ వేస్తున్నాడు అది
మా ఏంటి ఎవరు మేడం ఆయన అనుకోరు.
ఈ రోజు డెబ్బై డెబ్బై ఐదో పుట్టినరోజు ఆయనకి.
ఎట్ట అనుకుంటారు?
డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా మనం ఈ పదహైదు రోజులు ఆయన పుట్టినరోజు సందర్భంగా రోజు ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్కటి చేసుకుంటా ఉన్నాం మనం ఆయన పుట్టినరోజు సందర్భంగా.
మాకు మన మాకు కూడా వేయలేదు, వేయకపోయినా వేసే వాళ్ళకి వేస్తున్నాడు, తింటున్నారు కదా ఆయన చూస్తూ, అదే కదా.
ప్రధానమంత్రి ప్రధానమంత్రి ఇచ్చేటివన్నీ మనకు అందుతా ఉన్నాయి. మన హ్యాపీగా ఈరోజు రోడ్లు కావచ్చు, హైవే రోడ్లంతా కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్నో విధాలు అన్ని మనకు హెల్ప్ చేస్తున్నారు.
ఆనందస్తున్నాయి.
పెద్ద పెద్ద రోడ్లు వేసేదంతా ఏ ప్రధానమంత్రి కూడా ఆయన చేసిన విధంగా రాముల వారి గుడి ఎంత నిర్మించి ఎంతో గుడి
అసలు గుడి లేదు మేడం. ఇది ఎంకమ్మ మనకాడ సంవత్సరానికి ఒకసారి పొంగల్ పెట్టుకొని పోతాం మా ఊర్లో. ఆ ఇంతమంది ప్రధానులు
నైనా
చేద్దాం
ఎమ్మెల్యేలు అందరూ ఉండారు, గుడి కట్టి లేకున్నారు.
చేద్దాం చేద్దాం మీ ఊర్లో గుడి అది రాసుకుంటాం మేము.
ఆ ఒక రచ్చలే, ఒక గుళ్ళే ఏమీ
ఆ విధంగా మేము చెప్తాం,
అమ్మమ్మ
లే.
మేము మేము చెప్తాం ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి ఈ గ్రామంలో గుడి లేదని నేను తిరుగుతా ఉన్నాం కదా, చెప్తాం.
మాట్లాడదాం అమ్మ.
మీరు కూడా వచ్చినప్పుడు వాళ్ళంతా వచ్చినప్పుడు వాళ్ళని అడగండి, అడిగినప్పుడు అన్ని వాళ్ళు చేస్తారు. ఈరోజు నేను వచ్చింది మోదీ గారు బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా మీ ఇండ్లంతా కూడా నేను ఈరోజు చెట్లు నాటుతాము. అర్థమైందా? నేనేదో ఈరోజు నాటేసినాను వెళ్ళిపోయినాను అనేది కాదు, మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తాను, అప్పుడు ఆ చెట్లు ఎంత పెద్దవైనాయి అనేది చూస్తా. కాబట్టి ప్రతి ఒక్కరు ఈరోజు చెట్లు, ఈ చెట్లు కార్యక్రమాన్ని
దేవుడి మనం బాగా కాసి ఉంటే అప్పుడు వచ్చినప్పుడు నీకు పళ్ళే ఎత్తి పెట్టి పెట్టి ఇయ్యాలా మేము.
ఆ పండ్లే ఇవ్వండి నాకు. అది ఈరోజు మనకు ఆరోగ్య ఆరోగ్య విషయంలో కూడా ఈరోజు ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో గ్రామాలకంతా డాక్టర్సే పోయి మంచి మందులన్నీ పెట్టుకొని వాళ్ళు టెస్టులు చేసి ఈరోజు వెంగమాపురంలో జరిగింది పొద్దున. అట్లా మీ పంచాయతీకి కూడా వస్తారు డాక్టర్స్ వచ్చి హాస్పిటల్ నుంచి అందరికీ మందులు, హెల్త్ చెకప్లు అవన్నీ కూడా మన మోదీ గారు మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టించినారు. మహిళలు బాగుంటేనే ఆ కుటుంబాలు బాగుంటాయి అని చెప్పే ఉద్దేశంతో ఈరోజు జరుగుతూ ఉన్నాయి. రేపు రెండవ తేదీ దాకా మేము ప్రతి ఊర్లో కూడా, ప్రతి మండలాల్లో కూడా మేము తిరిగి ఆయన పుట్టినరోజు కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నిండలి ఎస్సీ గ్రామంలో మేము వచ్చి చెట్లు నాటే కార్యక్రమం. మీ ఇండ్లకు పోదాం, చెట్లు నాటుదాం, పదండి.
ఇలా
భారత మాతకే, భారత మాతకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దేవికా సోదర నాయకత్వం.
ఒక్క నిమిషం, అందరం కూడా రవీంద్రమ్మ ఇంటికాడ, పద్మమ్మ ఇంటికాడ నాటండి. ఒక్కరు వెనక్కి వెనక్కి. సరే పాదేం
అంటే వదిలేసు, వదిలేసి వదిలేసి నీళ్ళమ్మా.
చదువునైనా వెంకటప్ప నాయుడు కోడలు
రండి మా, రండి.
మా దబ్బలు కింద పెట్టి, దబ్బలు కింద.
లోతుగానే ఉంచు.
డ్రైవర్ రెడీ
అలా
సరిపోద్దిలే.
చాలు, మళ్ళీ లోడ్ మళ్ళీ మళ్ళీ ఆయన చేసుకోండి.
లోడుకుంటుంది.
ఎంతైనా చెట్టు కావాలన్నాడు, ఎంత పొరన్నాడు అదే తెచ్చుకున్నాడా?
పెద్దాయనా.
మీరు కూడా రండి. మేడం చూడండి మేడం. నువ్వు కూడా పట్టుకున్నా. ఏడు పనులు ముందుకు వచ్చి.